మే రెండవ తేదీన నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. అమరావతి పునఃప్రారంభ కార్యక్రమంలో ఆయన పాల్గొనబోతున్నారు. గతంలో కూడా అమరావతి శంకుస్థాపనకు సంబంధించి నీరు మట్టి తీసుకొచ్చారు అప్పట్లో నరేంద్ర మోడీ. ఇప్పుడు మరొకసారి రాబోతున్నారు. అయితే ఈసారి ఆ ఆ వేదిక మీద అమరావతి పునఃప్రారంభ వే వేదిక మీద ఒక అరుదైన ఘట్టం చోటు చేసుకోబోతుందా? ఒకే వేదిక మీద అటు మోడీ, Pawan కళ్యాణ్, Chandrababu ముగ్గురిని చూడబోతున్నాం. వాళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డిని కూడా చూసే అవకాశం ఉందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ఆ ఈ అమరావతి ప్రారంభోత్సవానికి సంబంధించి, పునఃప్రారంభోత్సవానికి సంబంధించి ఆ కూటమి ప్రభుత్వం Chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని కూడా ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి హోదాలో లేదంటే ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఆయన ప్రస్తుతం ప్రస్తుతం రాష్ట్రంలో విపక్ష నేతగా ఉన్నారు, ప్రతిపక్ష నేతగా ఉన్నారు కాబట్టి ఆ ఆయన్ని కూడా ఇప్పుడు ఆ ఆ రాష్ట్ర రాజధాని పునఃప్రారంభోత్సవానికి సంబంధించి ఆయన్ని ఆహ్వానిస్తున్నారు. ఆయన వెళ్తారా లేదా అనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఆహ్వానం అయితే పంపిస్తున్నారు. ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడు శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరు అంటారు. ఏపీ పాలిటిక్స్ చూసుకుంటే గత దశాబ్దన్నర కాలంగా ప్రత్యర్థుల కంటే భీకర శత్రువుల మాదిరిగా పోరాడుతున్నారు ఇద్దరు కూడా. అటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హాజరయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ అక్కడ నరేంద్ర మోడీ వస్తున్నారు, అలాగే అధికారిక కార్యక్రమం, అలాగని జగన్మోహన్ రెడ్డి కనుక హాజరైతే అమరావతిని అంగీకరించినట్టు అవుతుంది. అమరావతి రాజధానిగా వైసీపీ యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. తాము అధికారంలోకి వస్తే అమరావతిని కంటిన్యూ చేస్తున్నాం అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా అవుతుంది. గతంలో కూడా అమరావతి రాజధానికి సంబంధించి అసెంబ్లీలో ఆయన అంగీకరించారు అనేదే గతంలో కూడా ప్రతిపక్షంగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ రేజ్ చేసిన పాయింట్. అప్పట్లో ఆయన వ్యతిరేకించలేదు అమరావతిని, అప్పట్లో ఆయన అమరావతికి సంబంధించి మూడు రాజధానుల అంశం అప్పట్లో మాట్లాడలేదు అనేది, అధికారంలోకి వచ్చిన తర్వాతే ప్లేట్ ఫిరాయించారు అనేది. ఇప్పుడు కూడా అమరావతి రాజధానికి సంబంధించి పునఃప్రారంభానికి సంబంధించి కనుక వెళితే ఖచ్చితంగా వైసీపీ ఒక సంకేతం ఇచ్చినట్టు అవుతుంది, మేము వచ్చినా సరే అమరావతిని కొనసాగిస్తామని. అప్పుడు ఖచ్చితంగా మాట మార్చడానికి అయితే ఉండదు మరోసారి. సో ఇటువంటి నేపథ్యంలో రాజకీయంగా చూసుకున్న, రాష్ట్ర భవిష్యత్తు గురించి చూసుకున్న, లేదంటే ప్రధాని వస్తున్నారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం చూసుకున్నా Jagan హాజరవుతారా లేదా అనేది కీలకమైన అంశం. కానీ Jagan అయితే ఆహ్వానిస్తోంది కూటమి ప్రభుత్వం.